వేదికను అలంకరించిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. బీసీ హక్కుల పోరాట సాధనకై సింహగర్జన చేస్తూ నడుము బిగించి మా లాస్ట్ చెప్తాను. నేను ముదిరాజ్ బిడ్డను రమాదేవి, సీనియర్ టీఆర్ఎస్ ఉద్యమకారిణి అని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను. ఎందుకు అంటే నాకు ఈ అవకాశం ఇచ్చింది బీసీడీనే, ముదిరాజ్ బీసీడీ. ఎందుకంటే చంద్రబాబు హయాంలో టూ థౌజండ్ టూలో నేను డిఎస్సి రాశాను. ఆ డిఎస్సిలో నాకు ఎయిటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి. ఆ బీసీడీ బిడ్డ, యాదవ్ బిడ్డకి, మా ఫ్రెండే, తనకు జాబ్ వచ్చింది. బీసీడీ వల్ల, కేవలం బీసీడీ వల్ల మెరిట్ స్టూడెంట్ అయిన నాకు జాబ్ రాలేదు. సో ఆ జాబ్ రాకపోవడం ఒక అందుకు ఈ రోజు మంచిదే అయింది. నేను టీఆర్ఎస్ ఉద్యమకారురాలిగా నిలబడిపోయానంటే నాకు ఇదే అదృష్టంగా భావిస్తున్నాను. ఆనాటి నుండి కసితో ఈ బీసీడీ ఏంటి, మేము ముదిరాజులం ఏంటి, మేము రాజులమని మీసం వెళ్ళేయాలా, రాజులం మేమని చెప్పి గర్వపడాలా, లేదంటే బీసీ ఏ లాగాలా అర్థం కాక చాలా రోజులు కన్ఫ్యూజన్ లో ఉంటే ఈ టీఆర్ఎస్ లో కేసీఆర్ గారి హయాంలో ఉద్యమాల్లో జాయిన్ అవ్వడం, పోరాటాలు చేయడం, నేను కేవలం ఈ బీసీడీని బీసీఏ సాధించే ఉద్దేశంతోనే నేను ఇందులో జాయిన్ అయ్యాను. కానీ సాధించలేకపోయాను ఇప్పటికీ. ఇప్పటికైనా నా కోరిక ఏంటంటే నేను నష్టపోయినట్టు నా జనరేషన్, నా పిల్లలు నష్టపోకుండా బీసీడీని మెరిట్ స్టూడెంట్ అయినా కానీ మేము జాబ్ సంపాదించుకోలేకపోయాం మేడం. అందుకని అక్కడికి సవినయంగా మనవి చేస్తున్నాను, నా జనరేషన్ కనీసం బీసీఏలో ముదిరాజులకు జాబ్లు ఇస్తే వాళ్ళు ఆర్థికంగా స్థిరపడతారు. రాజకీయంగా, విద్యాపరంగా, ఆర్థికంగా వాళ్ళు బాగుండాలి అంటే, అన్నింటిలో రాజ్యాధికారం కావాలి అంటే మేము ఆర్థికంగా బాగుండాలి. మేము ఆర్థికంగా బాగుండాలి అంటే మాకు మంచి రిజర్వేషన్లు ఉండాలి. ఈ రిజర్వేషన్ నిజంగా బీసీడీ ఒక్కటే ఒక ఛాన్స్ మేడం, నాకు వచ్చింది డిఎస్సిలో ఒకే ఒక ఛాన్స్. మరి ఒక్క ఛాన్స్ నేను ఎలా పట్టుకోగలను? నా వల్ల కాలేదు, నేను ఇలా నిలబడిపోయాను. అయినా నేను గర్వపడుతున్నాను, ఎందుకంటే నేను ఉద్యమకారిని, నేను ఇంకా గర్వంగా చెప్పగలను. Thank you madam. Thank you.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు. సోదరులారా, ఈనాడు మన బీసీలందరినీ ఏకం చేసిన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన లేకపోతే మనం ఈనాడు ఈ సమావేశం అయ్యేవాళ్ళం కాదు. మనల్ని తగ్గించిండు పది పర్సెంట్, ఎవడన్నా పెరుగుతాడు కానీ తగ్గుతాడా అంటే పది పర్సెంట్ మంది చంపేసిండు. అందుకు ఆయనకు ధన్యవాదాలు చెప్పి ఈనాడు మనం బీసీలందరినీ యూనిట్ చేసినందుకు మనం చాలా గర్వపడుతూ ఇక నుంచి మనకు నాయకత్వం అక్కగారు వహిస్తున్నందుకు సంతోషిస్తూ మనం వారి నాయకత్వంలో మన బీసీల ఐక్యం కోసం పోరాటం చేయాలి. అక్కగారికి విజ్ఞప్తి ఏంటంటే, మరీ మా ఖమ్మం జిల్లాలో జరిగిన బీసీలకు జరిగిన అన్యాయం ఏ జిల్లాలో జరగట్లేదు కాబట్టి దయవుంచి మీరు మా జిల్లా మీద కొంత దృష్టి పెట్టి మా బీసీలకు న్యాయం చేయాలని, మీ వెంట మేమందరం బీసీలను ఐక్యంగా పోరాటం చేస్తామని కృషి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
బంధువులు బంధువులు అన్నలు, అక్కలు, చెల్లెలు వారందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చిన.
కవితక్కకి ధన్యవాదాలు. తెలంగాణ దండాలు. ఒకసారి మనం గట్టిగా ఈడ ఖమ్మంలో కూర్చున్నామని బయటికల్లా వినిపించాలి. ఒకసారి గట్టిగా జై బీసీ అన్న పిడికలు బిగించి మనం యుద్ధానికి సిద్ధం, బీసీలంతా యుద్ధానికి సిద్ధమని ఒకసారి గట్టిగా చేతులు ఉన్న వాళ్ళందరూ చేతులు ఎత్తి గట్టిగా జై బీసీ, జై బీసీ. ఖమ్మం నడి ఒడ్డున బీసీలందరూ ఐక్యమైందని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నామని గట్టిగా నేను చెప్పేది రెండే రెండు ముచ్చట్లన్నా. తెలంగాణ ఊపిరి తెచ్చుకోలే, దానికి కారణం కేసీఆర్ గారు. ఈసారి బీసీలకి న్యాయం చేయడానికి కవితక్క ముందుకు వచ్చినందుకు ఒకసారి గట్టిగా అందరం కవితక్కకి ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉన్నది. కవితక్క మీకు మా పద్మశాలి సంఘం తరపున ఎల్లవేళ మా బీసీ సంఘాలందరూ యుద్ధానికైనా మేము సిద్ధం. ఎందుకంటే ఇవాళ ఉన్న కాంగ్రెస్ బీసీ మంత్రులందరూ హెచ్చరిస్తున్నాం, రాబోయే తరాలు మీకు క్షమించరు. మీ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ నలభై మూడు శాతం బీసీలకి రాజ్యాధికారంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా నలభై ఆరు శాతం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అవునన్న వాళ్ళందరూ ఒకసారి పిడికిలు బిగించి చేతులు చెప్పండి అన్న. మీడియా మిత్రులందరూ దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఖమ్మంలో ప్రతి ఒక్కరింటికి ఈ వార్త తెలియజేయాల్సిందిగా మీడియా మిత్రులందరినీ చేతులు ఎత్తిన.
ఎంపీ రవిచంద్ర గారికి చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను సార్. మా కమ్యూనిటీకి జరిగిన అన్యాయం, గత ప్రభుత్వంలో పద్నాలుగు వందల గజాల జాగనివ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వాన్ని ఆ జాగాని ఇంకా తీసుకున్నారు. కాబట్టి మీరు మా బీసీలకైనా పెద్ద దిక్కే ఇప్పుడు ఉన్నారు కాబట్టి అది మా ప్రభుత్వ మా కులానికి వచ్చే విధంగా చూడాలి. మా ఖమ్మంలో మా స్థానిక రజకులంతా కూడా మీ ఎంబడి ఉంటారు కాబట్టి అదొకటి సాధించి పెట్టాలని చెప్పి కోరుతున్నాను.
ఖమ్మంలోనా?
గత ప్రభుత్వం మనకి పద్నా చెప్తానా, గత ప్రభుత్వం మనకి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి కుమార్ కుమార్ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారు బసవం గారు ఉన్నప్పుడు మనకి పద్నాలుగు వందల గజాలు మనకి కేటాయించిన గొర్రెల పార్టీ దగ్గర. దానికి రేపు మూడు రోజుల్లో శంకుస్థాపనంగా ఎన్నికలు కూడబడింది. మన మన దరిద్రం ఏంటంటే కాంగ్రెస్ దరిద్రం వచ్చింది. కాంగ్రెస్ దరిద్రం అంటే అది జీవో మళ్ళీ ఎన్నికలు వచ్చింది. దానివల్ల మాకు మా కులానికి రజక సంఘానికి కావాల్సింది మాకు పద్నాలుగు వందల గజాలు కేటాయించాలని మేము కోరుకుంటున్నాం.
Thank you అన్న.
రైట్, మా కమ్యూనిటీ సమస్య అయిపోయింది. నెక్స్ట్ ఈ రోజు ఇక్కడ మన సమావేశమైన విషయం మీ అందరికి తెలిసిందే. కానీ ఈ సమావేశం అయిపోయింది. చాలా మంది పెద్దలు విద్య, ఉద్యోగం, రాజకీయ రిజర్వేషన్ గురించి చెప్పారు. ఇది ఎవరో చేయాలి, ఎవరో చేస్తారు, మనం చూసుకుంటున్నామంటే ఇవి సాధించే సాధన కూడా కాదు, ఇవి సాధించలేము. కాబట్టి ఇక్కడ విన్న వాళ్ళు, ఇక్కడికి వచ్చిన మన బీసీ మిత్రులందరూ కూడా కింది దిగినాక రేపటి నుండి చర్చ జరగాలి. ఈ చర్చ జరిగితే ప్రభుత్వం మీద ప్రెషర్ జరుగుతుంది. ఏమని? అయ్యా నువ్వు చెప్పిందే బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో బీసీలకు నలభై రెండు పర్సెంట్ ఇస్తానని చెప్పావు. అది నువ్వు బీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు చెప్పినావు. మీ మిమ్మల్ని మీ రాష్ట్ర మీ దేశ నాయకుడు ఏమంటాడు? మనం ఎంతున్నాం, బీసీలో ఎంతుంటే మీకంత తక్కువ కావాలని ఆయన అంటాడు. మీ ఇద్దరి మధ్యలో సఖ్యత లేదు, మమ్మల్ని మోసం చేస్తున్నారని చెప్పేదే ఈ కాంగ్రెస్ పార్టీ. అందులో కూడా మన బీసీ సోదరులు ఉన్నారు. ఇంతకు ఒక మిత్రుడు చెప్పాడు, వడ్డించేవాడు మన మనవాడైతే ఎక్కడున్నా అంతే అంటారు. కానీ మన అందులో బీసీ లీడర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మరి మీరు వడ్డించడానికి మాకు మనసు వస్తలేదా? మరి మీరు బీసీలు కాదా? మీరు బీసీలు కాదా? మీరు ముఖ్యమంత్రితో మాట్లాడినప్పుడు సార్ మనమే కదా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తా అన్నాం, మరి అలా ఫార్టీ సిక్స్ మనం చెప్పిన కుల గణన లెక్కల ప్రకారమే, మనం పంపించిన ఆఫీసర్లు లెక్క పెట్టిన ప్రకారమే ఫార్టీ సిక్స్ అని మనమే డిక్లేర్ చేసుకున్నాం. మరి ఫార్టీ టూ రిజర్వేషన్ ఎట్లా ఇద్దాం? అది ఒకసారి ఆలోచించాలి. మనం ఆలోచించకుండా ఈ సమావేశాలు పెట్టుకొని ఇక్కడికి వెళ్ళిపోతే రేపు అన్యాయం జరిగేది రాబోయే తరాలకే, మనకేం కాదు. మనం చాలా మంది ఇప్పటి వరకు అయిపోయింది, ప్రక్క చెప్పినట్టుగా మన స్టేజీలు చాలా మంది అయిపోయినాయి. రాబోయే తరాల గురించి న్యాయం చేయాలంటే ఖచ్చితంగా కవితక్క గారు ఈ ఇంత మంచి నిర్ణయం చేసి మన ఆత్మ బంధువులాగా మనం ముందుకు వచ్చినందుకు తన ఎంబడి ఎక్కడికైనా మన బీసీ రిజర్వేషన్ రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా సాధించుకునేంత వరకు కూడా మీ ఎంబడి మేము నడిచేస్తామని చెప్పి ఈ ఖమ్మం వేదిక నుంచి కూడా మనందరం ఒక్కసారి కరతాళంతో గట్టిగా మద్దతు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు.
బీసీ సోదరి సోదరీమణులకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చినటువంటి వివిధ సంఘాలకు సంబంధించినటువంటి నాయకత్వాన్ని అందరూ కూడా బీసీ నాయకత్వానికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. జై భీమ్. మిత్రులారా, చాలామంది వక్తలు చాలామంది చెప్పారు, కానీ ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితుల పట్ల మనకి సంపూర్ణమైనటువంటి అవగాహన అనేది చాలా ముఖ్యం.
చాలా మంది చాలా మాట్లాడారు. మరి కార్యక్రమాన్ని కవిత గారు భుజాన్ని వేసుకొని ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా బీసీలను ఐక్యం చేయడం కోసం బీసీల రిజర్వేషన్లను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తుంగలో తొక్కితే బీసీల రిజర్వేషన్ పట్ల మరి ఉద్యమం నడిపిస్తూ ఉందంటే తొంభై మూడు శాతం బీసీలు, ఎస్సీ, ఎస్టీలు అందరం కలుసుకుంటే తొంభై మూడు శాతం ఉన్నాం. మన రిజర్వేషన్ కోసం పోరాడితే, మన రిజర్వేషన్ వస్తే మనం ఎవరి మీద ఉద్యమం చేయాలి? అగ్రవర్ణాల మీదనే ఉద్యమం చేయాలి. మరి కవితక్క అగ్రవర్ణాల బిడ్డే కదా. అయినా నేను సమిధనైనా పర్వాలేదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో చావు నోట్లో తలపెట్టి స్వరాష్ట్రాన్ని సాధించిన నా తండ్రి ఉద్యమ స్ఫూర్తి ఏదైతే ఉందో దాన్ని ఒలికిపుచ్చుకొని మేము సమిధలమైనా బాధ లేదు, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల జీవితాల్లో వెలుగులు నింపాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు వారు కట్టుకున్నటువంటి బీసీ కంకణాన్ని మరింత గట్టిగా మనం బలపరచాలంటే మిత్రులారా, మన కులానికి ఈ రోజు నుంచి లేవు సమస్యలు. స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీయే ఈ దేశాన్ని యాభై సంవత్సరాలు పాలించింది. ఏనాడు బీసీల బాగోగులు కానీ, బీసీల చదువుల గురించి కానీ, బీసీల రాజకీయం గురించి కానీ, ఏనాడు ఉద్యోగాల గురించి కానీ మాట్లాడినటువంటి ప్రభుత్వం. మరి వాళ్ళు తేవాలనుకుంటే పార్లమెంట్లో కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు ఉన్నటువంటి రోజులు ఉన్నాయి. చట్టసభలో ఆ రోజే బీసీ రిజర్వేషన్ పెట్టచ్చు కదా. మరి ముసలి కన్నీరు ఇవాళ ఎందుకు గారుస్తా ఉన్నారు? ఒక్క సంవత్సరంలోనే ఇంత వ్యతిరేక వ్యతిరేకతను ఎందుకు మూటగట్టుకున్నారంటే ఈ రాష్ట్రంలో అత్యధికంగా మోసం చేసింది బీసీలనే ఈ ప్రభుత్వం. ఇవాళ సంక్షేమ పథకాలు అందుకునేది అందరూ బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలే. తొంభై మూడు శాతం మనమే కదా ఈ సంక్షేమ పథకాలకు అర్హులు. మనం అక్కడ మోసం చేసి ఇక్కడ రిజర్వేషన్లో కూడా మోసం చేసి ఏం బాగుంది తిందామని చెప్పి రేవంత్ రెడ్డి ఈ విధంగా మన మీద ఉక్కుపాదం పెట్టి పోతా ఉన్నాడు. ఇది ఇక్కడికి వచ్చినటువంటి విద్యావంతులు చాలా మంది ఉన్నారు. ఉద్యమంలో పెద్ద ఎత్తున ఎన్నో సంవత్సరాలు ఉద్యమం చేస్తున్నటువంటి ఉద్యమ నాయకులు ఉన్నారు. ఇది చర్చ జరగాలి. పాన్ డబ్బా దగ్గర మనం కూర్చున్న ప్రతి చోట మన జాతికి, మన బీసీ వర్గానికి జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఒక చర్చ రూపంలో తీసుకుపోవాలి. పోనీ ఇవాళ ఈ బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి మన హక్కుల్ని మనం కాపాడుకున్న తర్వాత టీఆర్ఎస్ పార్టీకి ఏమైనా ఒరుగుతుందా? ఒక ఎవరైనా ప్రశ్న వేసిన రిజర్వేషన్ పెరిగితే నీ రిజర్వేషన్ ప్రకారం నువ్వు ఏ పార్టీ చేసుకుంటావు? నీ దారి ఇదే కదా. ఇలా టీఆర్ఎస్ పార్టీకి కాదు ఉపయోగం, బీఆర్ఎస్ పార్టీకి కాదు ఉపయోగం, కవితకు కాదు ఉపయోగం, ఒక బీసీ బిడ్డగా మనందరికీ ఉపయోగం అది. ఈ ఉద్యమం మన కోసం చేస్తున్నటువంటి ఉద్యమం. కాబట్టి మిత్రులారా, మా జాతి ఏ విధంగా వెనకబడ్డదనేది కొన్ని రోజులు పక్కన పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇక రాబోయే రోజుల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక బీసీ ఉద్యమం అనేది స్టార్ట్ అయింది. ఇవాళ బహుశా రేవంత్ రెడ్డి తీసుకున్న గోతిలో ఆయనే పడ్డని చెప్పి సెల్ఫ్ గోల్గా మనం భావించాలి. ఇవాళ కేసీఆర్ గారు చేసినటువంటి ఏదైతే ఒక్క రోజులో పర్ఫెక్ట్ గా సర్వే చేశాడో దాన్ని యాజ్ గా ఇంకో వన్ టూ పర్సెంట్ పెంచి పెట్టినట్టయితే ఈ అసలు ఈ వాతావరణమే రాకపోయేది, మనలో ఇంత చైతన్యమే రాకపోయేది. ఇలా రేవంత్ రెడ్డి తీసుకున్న గోతి ఏదైతే ఉందో మన బీసీని అనగదొక్కాలని చెప్పి ఇవాళ అగ్రవర్ణాన్ని ఎక్కువ శాతం చూసుకొని అంటున్నారు కదా, సగం శాతం రెడ్డి ఉన్నారు ఇవాళ క్యాబినెట్ అసెంబ్లీలో. ఈ వాదాన్ని పక్కన పెట్టడం కోసం ఈరోజు బీసీని అనగదొక్కడం కోసం ఆయన చేసుకున్న ఈ నిర్ణయానికి ఇవాళ మనలో ఒక చైతన్యం కలిగింది. కాబట్టి దీన్ని ఇప్పటి నుంచి ఉద్యమాన్ని ఉధృతంగా ముందుకు తీసుకుపోవాలి. ఈ రాష్ట్రంలో బీసీల కోసం మన ముందు కవితగా వచ్చింది, అందరూ బీసీ ఉద్యమానికి కోసం ఏళ్ళ తరబడి ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నారు, హైదరాబాద్లో కూర్చుంటారు, స్టేట్మెంట్లు ఇస్తున్నారు. కానీ నడుము కట్టి ఇవాళ మార్నింగ్ వస్తే ఇంతవరకు కూడా రెస్ట్ లేకుండా ఖమ్మంలో ఉన్న అన్ని ప్రోగ్రాంలు చూసుకొని ఇక్కడికి వచ్చి దాదాపు ఇన్ని గంటలైనా ఇంకా స్లిప్పులు ఇస్తా ఉంటే ఓపికతోటి అన్న మాట్లాడండి, అన్న మాట్లాడండి. ఇక్కడ కూర్చున్న మనకే చాలా మంది లేచిపోయారు. కానీ అక్క మన కోసం పోరాటం చేస్తా ఉంది. ఖచ్చితంగా దాన్ని గమనించాలి మనం. ఏదైతే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా